అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ twenty third August Friday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. Most of the Asian markets అన్నీ కూడా కొద్దిగా బలహీనంగా ట్రేడ్ అవుతున్నాయి. పావు శాతం నుంచి అర శాతం దాకా నష్టాలు. నికాయ్, కాస్పీ, హాంకాంగ్, షంఘాయ్ అన్నీ కూడా కొద్దిగా బలహీనంగా ట్రేడ్ అవుతున్నాయి. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్లో Nasdaq one point seven percent, S and P five hundred point nine and Dow Jones కూడా దాదాపు ఒక అర శాతం మేర నష్టాలని మూటగట్టుకుంది. ఇవాళ మేజర్గా జెరోమ్ పోవెల్ గారు హ్యాక్ జాక్సన్ హోల్ స్పీచ్ ఏమి ఇవ్వబోతున్నారు, వడ్డీ రేట్ల తగ్గింపునకు సంబంధించి ఏదైనా ప్రకటన రావచ్చా, అంటే ఒక గైడెన్స్ ఆయన ఏమైనా ఇస్తారా అని మార్కెట్స్ చాలా ఆసక్తిగా ఆత్రతగా ఎదురు చూస్తున్నాయి. But at the same time ఇక రేట్ కట్స్ ఒక అర శాతం పావు శాతం వడ్డీ రేట్లు తగ్గించినా యుఎస్లో రెసెషన్ రాక తప్పదు, ఈ ఈ పావు శాతం అర శాతం వడ్డీ రేట్లు రెసెషన్ ఆపలేవు అని ఒక బలమైన వాదన మరొక సైడ్ కూడా వినిపిస్తోంది. సో ఇది ఎలా టర్న్అవుట్ అవుతుంది ఏంటి అనేది చాలా ప్రశ్నలు అయితే ఉన్నాయి, సమాధానాలు లేని ప్రశ్నలు, చిక్కుముడులు. వన్స్ వచ్చిన తర్వాత మాత్రమే దాని గురించి మనం ఏమైనా మాట్లాడవచ్చేమో కానీ బట్ యాజ్ ఆఫ్ నో అయితే ఇప్పటికిప్పుడు దాని గురించి పెద్దగా మనం యుఎస్లో రెసెషన్ వస్తుందా లేదా అని డిస్కస్ చేసినా కూడా పెద్ద ప్రయోజనం లేదు అన్నట్టుగా కూడా ఇక్కడ మనకి కనిపిస్తుంది. సో ఆయిల్ బ్రెంట్ క్రూడ్ మనకి సెవెంటీ త్రీ డాలర్స్ దగ్గర, U S crude oil rise to seventy three dollars per barrel after raising most of the twenty twenty four gains. And అటు బ్రెంట్ ఏమో సెవెంటీ సెవెన్ డాలర్స్ దగ్గర ట్రేడ్ అవుతుంది. Oil two thousand five hundred dollars పైనే ట్రేడ్ అవుతుంది. టూ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ నుంచి కొద్దిగా నీరసపడి two thousand five twenty five dollars దగ్గర ట్రేడ్ అవుతుంది. సో ఇవాళ ఫెడ్ చీఫ్ చేసే ప్రకటన కూడా గోల్డ్లో మొమెంటం తీసుకురావడానికి కారణమవుతుంది. అండ్ స్టాక్స్ పరంగా గత మూడు సెషన్స్గా సెల్లర్స్గా ఉన్న ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ నిన్న కొద్దిగా నెట్ బయర్స్గా నిలిచారు. పదమూడు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయల విలువైన స్టాక్స్ని నిన్న కొనుగోలు చేశారు. At the same time domestic institution investors అంటే మన మ్యూచువల్ ఫండ్స్ వరుసగా పద్నాలుగవ సెషన్లో కూడా బయర్స్గా నిలిచారు. నిన్న రెండు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు కోట్ల రూపాయల విలువైన స్టాక్స్ని వాళ్ళు కొనుగోలు చేయడం చూస్తున్నాం. స్టాక్స్ పరంగా చూస్తేనేమో జొమాటో జొమాటో లిజెండ్స్ అన్న కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఇంటర్స్టేట్ ఆ కా కాన్సెప్ట్ని ప్రస్తుతానికి షట్ డౌన్ చేసింది. ఎందుకంటే అంత పెద్ద వయబుల్గా లేదు, మార్కెట్గా ఫిట్ అయ్యే ప్రోడక్ట్ కాదని చెప్పి దానివల్ల పెద్దగా ఎఫెక్ట్ అయితే ఉండదు. Adani Power N C L T has approved company's resolution plan to buy Lanco Amarkantak Power for four thousand one nought one crores. So Adani పవర్కి N C L T నుంచి ఆమోదం లభించింది లాంకో అమర్కంటక్ ప్రాజెక్ట్ పవర్ ప్రాజెక్ట్ని కొనుగోలు చేయడానికి. అంబుజా సిమెంట్స్లో Adani ఫ్యామిలీ దాదాపు రెండు పాయింట్ ఎనిమిది నాలుగు శాతం వాటాని అంటే దాదాపు నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయల విలువైన షేర్స్ని విక్రయించి సొమ్ము చేసుకోబోతోంది.
And Nykaa లో హరీందర్ పాల్ సింగ్ బంగా అండ్ ఇందిరా బంగా వీళ్ళిద్దరూ నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది కోట్ల షేర్లను, నాలుగు కోట్ల తొమ్మిది లక్షల షేర్లని, అంటే దాదాపు ఒకటి పాయింట్ నాలుగు శాతం వాటాని బ్లాక్ డీల్ ద్వారా విక్రయించబోతున్నారు. ఫ్లోర్ ప్రైస్ నూట తొంభై ఎనిమిది రూపాయల దాకా ఉంది. అంటే స్టాక్ ఈ మధ్య ఇప్పటికే బాగా పెరగడం చూస్తాం. రెవెన్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా రెండు సంవత్సరాల గరిష్ట స్థాయికి లాభాలు కూడా చేరుకోవటం. సో ఈ ఈ వార్త కారణంగా కొద్దిగా మేబీ నెగిటివ్ ఉంటే ఉండొచ్చేమో స్టాక్ మీద. బట్ మళ్ళీ ఆ ఆ నాలుగు కోట్ల షేర్లని కనుక డైజెస్ట్ చేసుకుంటే మార్కెట్ మళ్ళీ కొద్దిగా అప్సైడ్ తీసుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. బట్ లాంగ్ టర్మ్ అయితే ఇంట్రాడే షార్ట్ టర్మ్ పక్కన పెడితే లాంగ్ టర్మ్లో Nykaa కొద్దిగా ప్రామిసింగ్గా కనిపిస్తుంది. Shriram Finance, the company has approved the sale of its entire stake in Shriram Housing Finance to Mango Crest Investment. Warburg పింకస్కి చెందిన కంపెనీకి ఎంటైర్ స్టేక్ విక్రయించబోతోంది. Wipro, the company extended its pact with John Lewis to complete their cloud transformation project. Jain Irrigation Systems coffee బోర్డుతో ఒప్పందం కుదుర్చుకుంది, M O U. Commercial release of disease resistant coffee plants. So coffee plant disease resistance కమర్షియల్గా పనికొచ్చే డిసీజ్ రెసిస్టెన్స్ కాఫీ ప్లాంట్స్ని తయారు చేసి గ్రోయర్స్కి ఇవ్వబోతుంది Jain Irrigation Systems. Bharat Forge దాదాపు నూట ఐదు కోట్ల రూపాయలను కళ్యాణి పవర్ ట్రైన్ ప్రాజెక్ట్లో వాళ్ళు ఇన్వెస్ట్ చేయబోతున్నారు. పవర్ మెక్ బోనస్ షేర్స్ ఒకటికి ఒక బోనస్ షేర్ ఇవ్వబోతోంది. ఇరవై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖుని వాళ్ళు రికార్డ్ డేట్గా అనౌన్స్ చేశారు. అంటే అప్పటి వరకు ఎవరికైతే షేర్స్ ఉంటాయో వాళ్ళ ఖాతాలో డిమాట్ అకౌంట్లో వాళ్ళకి మరొక బోనస్ షేర్ కూడా రాబోతోంది. ఇక మరిన్ని వార్తలు అంటే మరిన్ని కంపెనీస్ చూస్తే మేజర్గా ఏం లేవు, బట్ మోస్ట్లీ ఆల్రెడీ కవర్ చేసినవే ఉన్నాయి. Prism Johnson has entered into shareholders agreement with Sunbath Sanitary Private for an investment of eighteen point seven two crores. ఈ కంపెనీతో వీళ్ళు ఒప్పందం కుదుర్చుకున్నారు, సన్బాత్ శానిటరీ ప్రైవేట్ అన్న కంపెనీతో Prism Johnson. Akums Drugs and Pharma commercial operation start చేసింది వాళ్ళ సబ్సిడరీ కంపెనీ ఉత్తరాఖండ్లో. Eye ear drops, injectables and infusion dosage అక్కడ తయారవుతాయి. స్పందన స్ఫూర్తి ఇరవై ఏడవ తారీఖున భేటీ కాబోతుంది బోర్డు ప్రైవేట్ ప్లేస్మెంట్ ద్వారా ఎన్సీడీలు జారీ చేయడానికి. రైల్టెల్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి యాభై మూడు కోట్ల రూపాయలు విలువైన ఆర్డర్స్ వచ్చాయి Uttar Pradesh police recruitment promotion board నుంచి. అండ్ ఎస్బీఐ లైఫ్కి హర్యానా జిఎస్టీ నుంచి deputy excise and tax commissioner నుంచి రెండు వందల నలభై కోట్ల రూపాయల orders demand tax demand notice వచ్చింది. బంధన్ బ్యాంక్లో the Bandhan has introduce bank has introduced Anvi Avni sorry Avni a savings account exclusively Avni a savings account exclusively for women. So అదొకటి. ఓకే, ఫైన్, పెద్దగా ఇంకా ఆల్రెడీ డిస్కస్ చేసిన కంపెనీస్ అధికంగా ఉన్నాయి. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో H D F C bank rejects M U F G's two billion dollar cheque for N B F C arm. H D F C బ్యాంక్కి చెందిన హెచ్డిబి ఫైనాన్షియల్ సర్వీసెస్లో ఇన్వెస్ట్ చేయడానికి వాటా దాదాపు ఇరవై శాతం వాటా కొనుగోలు చేయడానికి జపాన్ జపాన్కి చెందిన ప్రభుత్వ సంస్థ ఎంయూఎఫ్జే సిద్ధపడింది. అయితే ఆ ఐపీఓకు ముందు ఈ చెక్ తీసుకుంటారేమో అని చెప్పి భావించినప్పటికీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ బోర్డు అనూహ్యంగా దాన్ని తిరస్కరించింది. ఈ మధ్యకాలంలో ఒక అతిపెద్ద investment ప్లాన్ ఇది, రెండు బిలియన్ డాలర్ల ఇది. దీన్ని సో దీన్ని రిజెక్ట్ చేసింది హెచ్డిఎఫ్సి బ్యాంక్. ఐపీఓకి వెళ్ళాలనే ఆలోచనలోనే హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉంది హెచ్డిబి ఫైనాన్షియల్ సర్వీసెస్ విషయంలో అన్నట్టుగా కూడా ఒక వార్త ఇక్కడ మనం చూడవచ్చు. రీబ్యాలెన్సింగ్ యాక్ట్ Adani ప్రమోటర్స్ దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయల విలువైన వాటాలని వివిధ లిస్టెడ్ కంపెనీస్లో విక్రయించబోతున్నారు రాబోయే ఏడాది కాలంలో అనేది ఒక ప్రధానమైన వార్త. రాబోయే తొమ్మిది నెలల కాలంలో వాళ్ళ పోర్ట్ఫోలియోస్ అన్నింటినీ రీబ్యాలెన్స్ చేసుకోవడానికి వాళ్ళకున్న నూట ఇరవై ఆరు బిలియన్ డాలర్ల వర్త్ ఆఫ్ కంపెనీస్ స్టేక్స్లో థర్టీ థౌజండ్ క్రోర్స్ మాత్రం వాళ్ళు విక్రయించబోతున్నారు ప్రమోటర్లు అన్నది కూడా ఒక ప్రధానమైన వార్తగా ఇక్కడ చూడవచ్చు. అయితే ఈరోజు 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 ఇమీడియట్గా ఇంపాక్ట్ రాకపోయినప్పటికీ Adani గ్రూప్స్ మొత్తానికి మేనేజ్మెంట్ రిజెక్ట్ చేయడము, ప్రొఫెషనల్ మేనేజ్మెంట్స్ని తీసుకురావడము, వాళ్ళ స్టేక్స్ అన్నీ కూడా రీబ్యాలెన్స్ చేసుకోవడం, మొత్తానికి హిండన్బర్గ్ తర్వాత రెవల్యూషనరీ చేంజ్ Adani గ్రూప్లో వచ్చింది, రాబోతుంది. రాబోయే కాలంలో రాబోయే రోజుల్లో మరింత ఆర్గనైజ్డ్ పద్ధతిలో Adani గ్రూప్ని సెట్ చేయడానికి కంపెనీ ప్రయత్నాలు చేస్తోంది. అంబుజా సిమెంట్స్లో నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయల వాటాని Adani గ్రూప్ సంస్థ ప్రమోటర్లు విక్రయించబోతున్నారు. ఆరు వందల రూపాయల ధరను వాళ్ళని నిర్ణయించారు. థర్స్డే గురువారం రోజున closing price six thirty three ఉంటే ఆరు వందల రూపాయలకి విక్రయిస్తున్నారు. సో కొద్దిగా అడ్జస్ట్మెంట్స్లో భాగంగా ఫైవ్ పర్సెంట్ ఇనీషియల్గా స్టాక్లో ఇంపాక్ట్ ఉంటే ఉండవచ్చు నెగిటివ్గా, తర్వాత మళ్ళీ అడ్జస్ట్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది ఆ ప్రైజింగ్ని, లేకపోతే ఆ ఇంపాక్ట్ ఆ స్టా స్టాక్ మీద కూడా ఉంటుంది. ఇంకా ఆల్కెమ్ ల్యాబ్స్ మెడికల్ డివైసెస్ బిజినెస్లోకి అడుగుపెట్టింది. కేఎం బిర్లా చెప్తున్నారు హిందాల్కో రాబోయే కాలంలో రోజుల్లో ఇండియా అండ్ యూఎస్లో దాదాపు పది బిలియన్ డాలర్ల వరకు పెట్టుబడులు పెట్టబోతోంది అని చెప్పి. H G Infra has strong order book, focus on non road projects applies. Non road projects మీద కూడా వాళ్ళు ఫోకస్ చేస్తున్నారు. హెచ్జి ఇన్ఫ్రా చాలా కాలం నుంచి మనం అనేక సందర్భాల్లో ఈ స్టాక్ గురించి కూడా డిస్కస్ చేసాం. శేషు గారు కూడా దీని గురించి పదే పదే అనేక సందర్భాల్లో చెప్పారు. నిన్న ఒక తొమ్మిది శాతం దాకా పెరగటం మనం చూస్తున్నాము. జూన్ క్వార్టర్ రిజల్ట్స్ అనౌన్స్ చేసిన తర్వాత స్టాక్ తొమ్మిది శాతం దాకా పెరిగింది. మంచి పర్ఫార్మెన్స్ని స్టాక్ ఇవ్వడం చూడవచ్చు మనం.
And beside this, analysts are also impressed by the company's commentary during the post earnings conference call. Conference కాల్లో ఆర్డర్ బుక్ గురించి, రోడ్ ప్రాజెక్ట్స్లో ఉన్న ఆర్డర్ బుక్స్ గురించి కం యాజమాన్యం చాలా కాన్ఫిడెంట్గా చెప్పడం కూడా అనలిస్ట్ కమ్యూనిటీని ఆసక్తి పెరిగేలా, అనలిస్ట్ కమ్యూనిటీ మరింత ఇంప్రెస్ అయ్యేలాగా వాళ్ళ మాటలు కూడా ఉన్నాయి. ఈపీఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో డెబ్బై ఒక రూపాయల ఈపీఎస్ నెక్స్ట్ ఇయర్కి ఎనభై ఏడు, తర్వాత సంవత్సరానికి నూట మూడు రూపాయల దాకా కూడా ఈఎస్ ఈపీఎస్ పెరిగే అవకాశం ఉంది. సో చాలా స్ట్రాంగ్ ఆర్డర్ బుక్ కూడా కంపెనీకి ఉంది. అండ్ డైవర్సిఫికేషన్ కూడా చేస్తున్నారు కాబట్టి వాల్యుయేషన్స్ కూడా డీసెంట్ అట్రాక్టివ్ వాల్యుయేషన్స్ ఉన్నాయి కాబట్టి లాంగ్ టర్మ్ కోసం కరెక్షన్స్లో బెట్ చేయొచ్చు హెచ్జీ ఇన్ఫ్రాని. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో G S T rate panel for keeping four slab structure for now. As of now నాలుగు స్ట్రా స్ట్రక్చర్స్ని అంటే five, twelve, eighteen, twenty eight percent స్లాబ్స్ని ఉంచాలని చెప్పి నిర్ణయం తీసుకోవచ్చని కూడా ఒక ఇది. Adani ఫ్యామిలీ ఆల్రెడీ డిస్కస్ చేసాం. ఓకే ఓకే ట్రెంట్ దాదాపు మూడు శాతం మేర పెరిగింది. నిఫ్టీలోకి రావచ్చు అన్న అంచనాల నేపథ్యంలో చాలా స్ట్రాంగ్ గెయిన్స్ మనం చూస్తున్నాము. Red hot thematic investing receives a passive boost. Thematic ఫండ్స్లో నిధుల ప్రవాహం కొనసాగుతూనే ఉంది. కొత్తగా ఫోలియోస్ కూడా విపరీతంగా యాడ్ అవుతూనే ఉన్నాయి. థిమాటిక్ ఫండ్స్లోకి నిధులు రావడం ఒక ప్రోత్సాహకరమైన అంశమైనప్పటికీ కూడా సో థిమాటిక్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించాల్సింది ఏంటంటే థీమ్స్లో మనం ఇన్వెస్ట్ చేసేటప్పుడు వాటికి సైకిల్స్ ఉంటాయి. ఆ సైకిల్స్ మనం అర్థం చేసుకొని ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎలక్ట్రిక్ కార్ని తయారు చేయాలన్న ఆలోచనని ఓలా ప్రస్తుతానికి ఉపసంహరించుకున్నట్టు వెల్లడించింది. ట్రాన్స్ఫార్మర్స్ అండ్ రెక్టిఫైర్స్ ఐదు శాతం మేర పెరిగింది. న్యూక్లియస్ సాఫ్ట్లో బైబ్యాక్ అనౌన్స్ చేసిన తర్వాత ఆరున్నర శాతం దాకా స్టాక్లో వీక్నెస్ చూసాం. పరాస్ డిఫెన్స్ నిధుల సమీకరణ వార్త నేపథ్యంలో ఐదు శాతం దాకా స్టాక్ పెరిగింది. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.